अभी हम तेलंगाना और आंध्र प्रदेश के लोग जो अपनी डेड बॉडीज़ लेने के लिए आए हैं उनसे बात करेंगे। हम नारायणपुर जिला के अस्पताल में हम लोग सब खड़े हुए हैं। आप तेलुगु में ही बात करिए।
చిన్న చెప్పు. తెలుగులో చెప్పు, పర్లేదు. ఎందుకు వచ్చారు ఇక్కడికి?
ఇరవై ఒకటో తేదీన వచ్చాం.
ఆహా, ఇప్పుడు నిన్నటి నుంచి చెప్పు. నిన్నటి నుంచి.
నిన్న నాకు హైకోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత వచ్చామండి. వచ్చి మార్నింగ్ సెవెన్కి వస్తే పోలీస్ స్టేషన్కి వెళ్ళమన్నారు. పోలీస్ స్టేషన్కి వెళ్తే హాస్పిటల్ అన్నారు. హాస్పిటల్ నుంచి మళ్ళీ పోలీస్ స్టేషన్ అన్నారు. అలా తిప్పుతూ ఉన్నారు. ఇక్కడికి వచ్చాక తీరా ఆఫీసర్స్ వచ్చాక పేపర్స్ అన్నీ అడిగారు. అడిగి ఇచ్చాం. ఆధార్ కార్డులు, పేపర్స్, కోర్టు ఆర్డర్స్, పేపర్స్ అన్నీ ఇచ్చి బయ బయటకు వచ్చాం. వచ్చి అప్పటి నుంచి ఇదిగో అదిగో ఇదిగో అదిగో ఇస్తాం అని చెప్పేసి ఇవ్వము అనట్లే, ఇస్తామని అంటున్నారు. కానీ మాకు అదేదో తీసుకురమ్మన్నారు. మళ్ళీ కోడబొమ్మాలి స్టేషన్ నుంచి మీరు అవునా కాదా అని, ఫ్యామిలీ మెంబర్స్ అవునా కాదా అని, ఆ తర్వాత ఇంకోసారి అదే ఫోటో ఫోటో ఐడెంటి అంటే ఫ్యామిలీ ఫోటో. మరి మేము ఎక్కడ తెస్తాం ఫ్యామిలీ ఫోటో? ఆయన వెళ్ళిపోయి ఫిఫ్టీ ఇయర్స్ అయ్యింది, నేను చిన్నవాడిని అప్పుడు, ఎలాగ అవ్వదు కదా. అలాంటివి అడుగుతున్నారు. అడిగి ఇది ఇస్తాం చేస్తాం, మరి పేపర్స్ లేవు అవి లేవు, పై వాళ్ళకి చెప్పాలి, ఆర్డర్ రావాలి అంటున్నారు.
మాది జాండ్రపేట, చీర చీరాల మండలం, బాపట్ల జిల్లా. मधु नामक से एक एनकाउंटर हुआ है, वो हमारा सन है। उनको బాడీని తీసుకుపోవడానికి మేము నాలుగు రోజులైంది వచ్చి. మేము అక్కడ చీరాల పోలీస్ స్టేషన్లో కూడా వాళ్ళ చేత సంతకాలు పెట్టించుకొని, ఎంఆర్ఓ గారి చేత సంతకాలు పెట్టించుకొని అన్నీ క్లియర్ చేసుకొని మేము తీసుకొచ్చి ఇక్కడ పేపర్ సబ్మిట్ చేసాము. మావి కూడా ఆధార్ కార్డులు అన్నీ సబ్మిట్ చేసాము, అన్నీ తీసుకున్నారు. మీకు రోజు రేపు కాదు ఎల్లుండి ఇస్తామని చెప్పారు. ఇంతవరకు బాడీ ఇవ్వలేదు. రేపు సాయంత్రం రేపు సాయంత్రం ఉదయం సాయంత్రం అంటే ఇప్పుడు నాలుగు రోజుల నుంచి ఇట్నే జరిపేసేస్తున్నారు. ఇంకా ఏమీ సమాధానం చెప్పట్లేదు.
రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం, పోలీస్ స్టేషన్ కేశంపేట. అక్కడ నుంచి ఒక కాగితం తీసుకురమ్మన్నట్టు కూడా తెచ్చినాము. ఇప్పుడు అప్పుడు ఇప్పుడు అప్పుడు అంటారు, ఊరికే బొంకుతున్నారు. మూడు రోజుల నుంచి బొంకుతున్నారు, ఇప్పుడు అప్పుడు అంటారు.
आपका बेटी का क्या नाम?
భూమిక అండ్ విజయలక్ష్మి.
విజయలక్ష్మి.
అను అను మేము తెలంగాణ హన్మకొండ జిల్లా హసన్పర్తి మండలం గ్రామం చింతగట్టు.
చెప్పు. हम्म
మా అబ్బాయి పేపర్లో చూసుకొని ఇరవై ఒకటి తారీఖు నాడు వచ్చినాము. మేము అబ్బాయి కోసం అడిగితే కనీసానికి ముఖం చూపించలేదు. మేము శవాన్ని డెడ్ బాడీ తీసుకపోతా అంటే ఇవి ఇస్తాం అవి ఇస్తాం అన్నారు. ఆధార్ కార్డు తీసుకున్నారు, సంతకాలు తీసుకున్నారు. తీసుకొని మమ్మల్ని బయట ఉండమంటారు, ఇస్తలేరు. పోలీస్ స్టేషన్ కాడికి రమ్మంటారు, ఆడ సంతకాలు తీసుకుంటారు, ఆడ రాసుకుంటారు. మళ్ళీ ఈడికి రమ్మంటారు, ఈడికి వస్తే ఈడ కూడా తీసుకుంటారు, ఇస్తలేరు. ఇప్పుడు మేము ఐదు రోజులు ఆరు రోజులు వచ్చి అన్నానికి ఈ పండుకోవడానికి మాకు చోటు లేక ఇబ్బందులు పడి ఏడుస్తున్నామండి.
हम्म। आपके बेटे का नाम अ, राकेश उ- उर्फ विवेक।
రాకేష్ అండ్ వివేక్.
हाँ हाँ, वि- विवेक। हम्म
కర్నూలు జిల్లా ఆస్పరి మండలం ములుగుందు నుంచి వచ్చినాను నేను.
हम्म
అదే ఎన్కౌంటర్ జరిగిన తర్వాత రెండు రోజుల తర్వాత మాకు తెలిసింది. ఆ ఫోటో చూపించినారు వేరే వాళ్ళ ద్వారా. ఆ ఫోటో కూడా సరిగా గుర్తు పట్టలేకపోయినాము మేము. అక్కునో కాదా అని చూడ్డానికని చెప్పి నిన్న వచ్చినాం. నిన్న మధ్యాహ్నం వచ్చినాము. మధ్యాహ్నం వచ్చిన తర్వాత కూడా ఎంబడే రెస్పాన్స్ ఇవ్వలేదు సార్ వాళ్ళు కూడా. ఒక మేడం తోటి మాట్లాడి, లాయర్ మేడం తోటి మాట్లాడి ఇది చేసి చెప్పిన తర్వాత లోపల పిలిచి అప్పుడు సార్ వాళ్ళు అంత ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత వెయిట్ చేయండి మేము చెప్తామని చెప్పి అన్నారు. సారు అప్పటికే అప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత బయటకు వెళ్ళిపోయినారు ఈవినింగ్ ఏ ఎనిమిది గంటలప్పుడు. ఇంకే విషయం ఇప్పటి వరకు ఏ విషయం చెప్పడం లేదు. ఇంతవరకే మాకు చూపించడం కూడా లేదు ఇంతవరకు. మా అక్కనో కాదని చూద్దామని చెప్పి వచ్చినాము. అక్కడ డెడ్ బాడీ కూడా చూపించడం లేదు అసలు. ఇంత నిర్లక్ష్యము వహిస్తున్నారు ప్రభుత్వము. ఇది ఏ మాత్రం మంచిది కాదని. అసలు డెడ్ బాడీ చూడడానికి అవకాశం లేకుండా కూడా చేస్తున్నారు.
हम्म
ఇది చాలా దారుణం అని చెప్పి మాకు చాలా ఏడుపు వస్తుంది, చాలా బాధపడుతున్నాము.
हम्म हम्म
మా అక్క డెడ్ బాడీని చూపించడానికి కూడా ఇంత నిర్లక్ష్యం చేస్తుందంటే ప్రభుత్వము మాకు చాలా బాధగా ఉంది.
हम्म
మీరు ఎట్లయినా చేసి మాకు బాడీ అప్పగించాలని కోరుకుంటున్నాము.
हम्म। और उनका नाम है संगीता।
సంగీత సంగీత అని చెప్పినారు.
हाँ हाँ,
లలితమ్మ యాక్చువల్లీ లలితమ్మ సంగీత అని చెప్పి అన్నారు.
ललिता नाम। हाँ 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 हाँ, अम्मा, हाँ
ఫోటో చూద్దామని చెప్పి వచ్చినాం ఇక్కడికి.
हाँ हाँ
ఆ ఫోటో ఇంతవరకు ఆ ఫోటో చూసినాము.
हाँ।
బా డెడ్ బాడీ చూసే గుర్తుపడతాం కదా దగ్గర నుంచి అని చెప్పి వచ్చినాం.
हम्म हम्म हम्म।
ఇంతవరకే చూపించట్లేదు మేడం.
ओके।